శ్రీ సత్యసాయి జిల్లా ఆమడగూరు మండల కేంద్రంలోని వడ్డెర్ల సంఘం కార్యాలయంలో గురువారం వడ్డెర్ల సంఘం మండల అధ్యక్షుడు ఒలిపి కిష్టప్ప ఆధ్వర్యంలో ఆరాధ్య దైవమైనటువంటి వడ్డె ఓబన్న జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా వడ్డెరలోని ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడు మల్లెల జయరాం హాజరై తొలుత వడ్డె ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి కేక్ కట్టింగ్ చేశారు. ఈ సందర్భంగా మల్లెల జయరాం మాట్లాడుతూ వడ్డె ఓబన్న వడ్డెర్ల యొక్క ఆరాధ్య దైవమని, ఇక స్వాతంత్ర సమరంలో తన వీరత్వం ప్రశంసనీయమైనదని, అంతేకాకుండా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సంస్థానంలోని సైనాధిపతిగా కూడా తన వీరత్వాన్ని చాటుకున్నాడని, తొలి స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా ఆ మహానీయునికి ఘన నివాళులర్పించారు. ఇక ఆ రోజు ప్రాణాలకు తెగించి దేశం కోసం ఓబన్న చేసిన పోరాటం స్ఫూర్తిగా రాష్ట్రం కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ప్రజలు కదిలి రావాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం మండల అధ్యక్షుడు ఒలిపి కృష్ణప్ప, టైలర్ జయరాం తదితరులు పాల్గొన్నారు.
మండల నాయకులు అందరికీ కూడా, ఎందుకంటే వడ్డెర ఓబన్న ఈ రోజు జయంతి కోసం అందరూ వచ్చి పొద్దున్నే తెల్లవారుజామున ఈ టైంకి రావాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అంతా వచ్చి మన జయంతి ఉత్సవాల్ని, వడ్డెర ఓబన్న జయంతి ఉత్సవాల్ని ఘనంగా మనము చేసుకోవడం జరుపుకోవడం జరిగింది. అందరికి కూడా ఆయన తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అలాగే నేను చిన్నతనం నుండి కూడా దాదాపు 20-30 సంవత్సరాల నుంచి కూడా మన సంఘం అనంతపూర్లో 3వ రోడ్డు 4వ రోడ్డు అనేది మీకు తెలిసే ఉంది. అక్కడి నుంచి నేను చిన్న 30-35 ఏళ్ళు నాకు సర్వీస్, అప్పటి నుంచి దాదాపు ఇప్పుడు 55 సంవత్సరాలైనా 25 సంవత్సరాలు పైబడి ఆ సంఘంలో పనిచేస్తూ అప్పటికే నన్ను ఏదైనా కూడా హెల్ప్ఫుల్గా ఉంటే నన్ను కోశాధికారిగా, దాంట్లో కోశాధికారిగా పెట్టి నన్ను సంఘంలో ముందుకి అందరితో పాటు నన్ను తీసుకొని వెళ్ళేవారు. మన జిల్లా సంఘాలు అంటే జిల్లా సంఘంలో మా అక్కడ ఉన్న 155 మంది మీ సభ్యులు, అక్కడ ఇంత 155 మంది సభ్యులు అంటే ఎక్కడ ఉండదు. అంత సభ్యులు ఉన్న సంఘంలో నేను కోశాధికారిగా పనిచేశాను.
నా నరసింహన్న ఇటురా నా, ఆడ కూర్చున్నావు ఇక్కడ రా, ఇటురా రానా.
తర్వాత మన వడ్డర్లు అనేక రకాలుగా వెనుకబడి ఉన్నప్పుడు మన జిల్లా సంఘాలు కూడా,
సోల్లా
యాది ఎండ కూర్చున్నామని.
వద్దులే, కూర్చున్నాను.
మన జిల్లా సంఘాలు
సోల్లా
లాయర్ సిద్ధప్పన్న గారు కావచ్చు, మహేష్ అన్న గారు కావచ్చు, జయంత్
సోల్లా.
లేదు.
కావచ్చు, మళ్ళా మురళి కావచ్చు, వీళ్ళంతా వాళ్ళ ఆధ్వర్యంలో చాలా మీటింగులు జరిగాయి. ఆ మీటింగులు కూడా నేను ఎవరు రాకపోయినా కూడా మా సంఘం నుంచి నేను ఒక్కనే వచ్చి పాల్గొని నా సాయశక్తుల జిల్లా సంఘాలకు సాయపడి ముందుకెళ్తూ వస్తుంటే నన్ను గమనించి కూడా ఈ సంఘాలని ముందుకు తెచ్చి
సెల్ హ్యాంగ్ అయిపోతాను.
నువ్వు మరి నువ్వు రిపోర్టరు, మంచి సెల్ మెయింటైన్ చేయాలా.
నీలాంటి వ్యక్తి మాకు చాలా అవసరం అని చెప్పేసి నన్ను కూడా ఈ సంఘాల్లో చేర్చుకొని అందరితో పాటు నడిపించుకుంటా ఇంత దూరం నన్ను
ఏ ఏ ఏ పేపరు?
ఉత్తరం.
ఈరోజు దాదాపు 15 సంవత్సరాలుగా నన్ను జిల్లా అమడగూరు మండలంలో హెడ్ క్వార్టర్లో వడ్డే ఓబన్న 217 జయంతోత్సవాలు ఘనంగా వడ్డర్లంతా కలిసి మిగతా కులాలు కూడా కొంతమంది ముఖ్యులంతా వచ్చి ఇక్కడ, ఎందుకంటే వేరే కులాలు కూడా సంబంధం, ఎందుకంటే ఆయన మొట్టమొదట స్వాతంత్ర సమరయోధంతో బ్రిటిష్ వాళ్ళతో ఆయన మన ప్రజల్ని పీడిస్తుంటే నంద్యాల ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అనుచరుడైన ఈయన అక్కడ ప్రజలంతా పీడిస్తుంటే వాళ్ళు కప్పం కట్టలేదని బ్రిటిష్ వాళ్ళకి మొట్టమొదటిగా ఎదురు తిరిగి వాళ్ళని ఎదుర్కొని వాళ్ళ తుపాకులకు వాళ్ళ పిరింగులకు భయపడకుండా ఎదిరించి వాళ్ళని ఈ దేశం నుండి పారద్రోలాలని నరసింహారెడ్డి మరియు అనుచరుడైన మన ఓబన్న ఇద్దరు కలిసి వాళ్ళ బ్రిటిష్ వాళ్ళ మీద తిరుగుబాటు చేసి వాళ్ళని కొంతవరకు తరను కూడా వాళ్ళని వెళ్ళగొట్టాలని కూడా ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నంలో ఎందుకంటే వాళ్ళు చాలా తుపాకులు ఫిరంగులతో బలమైన వాళ్ళు కాబట్టి వీళ్ళు మన వాళ్ళు.
వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వడ్డే ఓబన్న ఆశయ సాధనాలు, వడ్డే ఓబన్న ఆశయ సాధనాలు. జై వడ్డెర ఓబన్న, జై వడ్డెర, జై వడ్డెర, జై వడ్డెర, జై వడ్డెర,
జై వడ్డెర, జై వడ్డెర, జై వడ్డెర, జై ఓబన్న.
రాబో రోజుల్లో ప్రభుత్వమే అధికారికంగా వడ్డే ఓబన్న జయంతి ఉత్సవాలు నిర్వహించాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మనం కూడా రాజ్యాంగ అధికారం వైపు అడుగులేస్తున్నాం. ఈ గతంలో మనం వృత్తులు ఏదో మట్టి రాళ్ళు కొట్టుకొని మట్టి పని చేసుకొని బావులు కొట్టుకొని ఇవి నిర్మించేవాళ్ళు. ఈరోజు టెక్నాలజీ వచ్చింది కాబట్టి దూరం అవుతున్నాం. రాబో రోజుల్లో మనం కూడా కొంచెం బాగా చదివించి చైతన్యవంతులు చేసి రాజ్యాంగాధికారం వైపు మనం.
మనం ఫస్ట్ సంఘం బలోపేతం చేయాలి. ప్రతి ఒక్క కుటుంబానికి సభ్యత్వం అనేది కంపల్సరీగా ఉండాలి. అది ఉంటే ప్రమాద బీమా కానీ, ఏమైనా యాక్సిడెంటల్గా కానీ, ఏమైనా చనిపోతే 5 లక్షలు కానీ 7 లక్షలు వచ్చే విధంగా మనము బీమా కార్మిక చట్టం ప్రకారం చేసుకునే విధంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క కుటుంబాన్ని వేడుకుంటున్నది ఏమంటే సభ్యత్వ నమోదు కంపల్సరీగా వడ్డేరు సభ్యత్వ నమోదు చేసుకోవాలా. తర్వాత మనం విద్య పరంగాని వైద్య పరంగాని చాలా వెనుకబడి ఉన్నాము. వైద్యకు కొంచెము విద్యకు కొంచెం బాగా ఎంకరేజ్మెంట్ చేసి మనం సంఘం తరఫున బాగా ఇంప్రూవ్మెంట్ చేస్తే ఇంకా విద్య పరంగా పైకి పోతాము. ఇప్పటికే మన వడ్డివారిపల్లి చెందినటువంటి మన అబ్బాయి సైంటిస్ట్గా పనిచేస్తున్నాడు.
సైంటిస్ట్గా పనిచేస్తున్నాడు, కొంతమంది ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు, గవర్నమెంట్ ఇంజనీర్లు, బ్యాంక్ మేనేజర్లు, ఇస్రోలో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అబ్బాయి భార్య కూడా ఇస్రో ఆమె.